అయ్యయ్యో రామ పరశురామ, ఆడల కంట వెళ్ళిపోయిన తన పాటనేసిన వాడు ఎవరి పాటనుకున్న కొడుకో నాయనో రాముడా. అమ్మవారి ఎల్లమ్మ గుండెలకు బిల్లు అనే ఎల్లమ్మకే
గుండెలకు మానే ఎల్లమ్మకే
ఎదల్లు అన్నదమ్మా ఓ దేవుడా, అయ్య ముచ్చలమును వంగునమ్మ ఎల్లమ్మ దేవి ముఖమందు పెట్టినది గారేనుక.
ఎదజల్లు మన్నదమ్మా ఓ దేవుడా, అమ్మా ఎల్లమ్మ దేవి ముఖమందు పెట్టినది రేణుక.
అయ్యా అయ్యో నాయ కొడుక నా రాముడు రాముడా, తప్పు నేను ఎయ్యలేరా నా నాయనా.
అయ్యయ్యో నాయి కొడుక నా రాముడు, తప్పు నేను ఎయ్యలేదా నా రాముడా,
అయ్యా నెరవేమి ఎయ్యలేదు రామయ్యో,
నెరవేమి ఎయ్యలేదు రామయ్యో,
ధరణి మీద ఊరినాది ఎల్లమ్మ దేవి.
ధరణి మీద కూలినాది ఎల్లమ్మ దేవి,
యా ఆటల మీద మన్ను అయ్యా నా నాయనా రాముడు, నువ్వు ఆటలాగు వయ్యరా పరశురామా.
అడల మీద మన్ను అయ్యా మా నాయనో, ఆటలాగు వెయ్యిరా పరశురామ,
నాకు మాటలు తెచ్చినావా నా రాముడు రాము, నీకు ఏ రంగ చెప్పరా పరశురామా.
మాటలు తెచ్చినావా నా రాముడు, ఏముండ చెప్పరా పరశురామ,
అయ్యా ఏముండ చెప్పినాదో నా నాయనో,
ఏముండ చెప్పినాది మా నాయనో,
ఏముండ చెప్పినాదో నా నాయనా.
ఏముండ చెప్పినాదో మా నాయన,
అయ్యా ఓ నాదముని రాజా జమదగ్నినే,
ఓ నాదముని రాజా జమదగ్ని,
మర్చిపోయిన దుఃఖమమ్మ ఎల్లమ్మకే.
మర్చిపోయిన దుఃఖమమ్మ ఎల్లమ్మకే,
అయ్యా మల్లయాలకి వచ్చినది ఓ దేవుడు,
మలయాళికి వచ్చినది ఓ దేవుడు,
ఓ నాదముని రాజా జమదగ్ని,
ఓ నాదముని రాజా జమదగ్ని,
లగ్గమొక్కడాయనయ్యా ప్రాణాలా,
లగ్గమొక్కడాయనయ్యా ప్రాణనాథ,
నాగవల్లి కాకుమాయే నా దేవుడు.
నాగవెల్లి కాకమాయే ఓ దేవుడా,
మనకు ఒంటిగా ఎల్లలేలే,
పదహారు
పన్నీరు కొమ్మ కూడా మల్లయ్యలే,
పన్నీరు కొమ్మ కూడా మల్లయ్యలే,
కలగుళ్ళ బాయిరాలు వదలలేదయ్యో.
కాలగుల్ల బాయిరాలు వదలలేదయ్యా,
కొడుకుని కోరుకుంటే ఓ దేవుడా,
కొడుకుల కోరుకుంటే ఓ దేవుడా,
కోటి కోటి పాదాలన్నవయ్యా,
కొడుకుతోని కోటి బాధాలన్నవయ్యా,
కోరుకుంటే ప్రాణాలా,
బిడ్డలు కోరుకుంటే ప్రాణాలా,
బిడ్డతోటి నిందలు నువ్వంటివి,
బిడ్డతోని నిందలంటివయ్యా,
నువ్వన్న మాట కూడా తప్పలేదు,
నువ్వన్న మాట కూడా తప్పలేదు.
అయ్యా నాయన కొడుకు ఆయే నా రాముడే,
నాయన కొడుకు ఆయే నా రాముడే,
తండ్రి పేరు చెప్పవాని పరశురాము,
తండ్రి చెప్పవాని పరశురామ,
నన్ను పెట్టబట్టే గోవిందుడు,
తలవాల పెట్టబట్టే గోవిందుడే,
పేరు కూడా చెప్పుకుందు,
ఎవరి పేరు కూడా చెప్పుకుందు,
24 ఏళ్ళు కూడా ఎల్లదాకా,
24 ఏళ్ళు ఎల్లదాకా,
ముందు రామయ్య తోటి,
ఇలా పెంచుకుందు రామయ్య తోటి,
అయ్యయ్య నాయి కొడుకా నా రాముడు,
అయ్యయ్య నాయి కొడుకా నా
రెండు పళ్ళ కూడా రామయ్యో
రామయ్య
అయ్యా లోకాలు ఆపినారా రాముడా
రాముడా.
పళ్ళు వారిపోయే వారిపోయే
వారి బాయే వారి బాయే
లోకాలు విరిగరా రామయ్యో
రామయ్యో.
కొని కొండాలు బాగితి కొండ ఏది ఓ దేవుడు ఎల్లమ్మ దేవి పుట్టరాదు ఓ దేవుడు రాదు అమ్మలారా అడజమ్మ వచ్చిన
అనుకున్నా
అడవిలామనయ్యి పుట్టారనమ్మో
అడవిలమానై పుట్టాలమ్మ
ఎల్లమ్మ పేరు అంట ఎవరు పెట్టిరి,
నాకు ఎల్లమ్మ
ఎల్లమ్మ పేరు అంట వారు పెట్టిరి,
ఎల్లమ్మ వారు పెట్టిరి.
పేరు పెట్టేళ్ళు దేవుడు
పేరు
అయ్య నాయన రాజన్నమయ్యా
నాయన
అయ్యా నన్ను కన్నరయ్యో నోమి నోమి నన్ను కన్నారే
నన్ను కన్నావే.
అయ్యా మంగళవారము నాడు నాలకమాయే
నాడు నాలకమాయే.
మంటల పడ్డట్టు దేవా ఓ దేవుడు అయ్యా మంటల పడ్డట్టు రమ్మ అమ్మలారా ఎల్లమ్మని తల్లి వరబయ్య గాలేనుక నాడు కాదు రామయ్యా రాముని కాల మీద పడ్డారే
రాముకాల మీద పడ్డావే.
భార్యలే రామయ్యో
భార్యలే రామయ్యో.
కొడుతు వీరానా రాముడా
చేతి కొడుతు వీరా నారాయణ.
గుణం ఉండవలే రామయ్యో
ఉండవోలే రామయ్యో.
కన్న ఉదానా నాయనా
రామారాయణ.
ఎమ్మ కాదు రామయ్యో
రామ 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 రామ.
కలకల ఎల్లమ్మ కన్నీసింది వలవల ఎల్లమ్మ వలవయ్యవడ దేవుడు. లోపల ఈ నిండు సభ లోపల నా ఇజ్జతి బాలం తీయవాడు రామా రాముడా. ఆయల నానాలు చెప్పిన మాట నేటికి నిజమాయనే అమ్మా. రామా పరశురామ, ఎన్ని రోజులకున్నా గతి లేని సంసారం వేయొచ్చు గాని శుద్ధి లేని సంసారం వేయలేమురా. మరి ఇంతమంది లోపల ఈ నుండి సభ లోపల నన్ను కొట్టబోకు తిట్టబోకు, కలియటి మేడలకు పోయినాక నీ తండ్రి పేరు చెప్పేదా భార్గవ రామ, తండ్రి పేరు చెప్పేదా బాలపరశురామ.
కలియేడు మేడల్లో పోయినాక నీ నాయన పేరు చెప్తానటలే.
రామ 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 రామ.
ఆడికెళ్ళి రాముడు భార్గవ రామ
ఆడికెళ్ళి రాముడు మార్గం రామ.
కన్న తల్లి రెట్టబట్టిన నాడంగట్ల ఆవుకు పగ్గం పెట్టినట్టు యముడు యమదూతను పట్టినట్టు ఎల్లమ్మను పట్టుకొని కలియేడు మేడల్లో తోలుకొచ్చినా.
రామ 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 రామ.
ఇప్పుడన్న చెప్పవే తండ్రి పేరు నాకే.
ఇప్పుడన్నా చెప్పావే తండ్రి పేరు నాకే.
అమ్మా రేణుక, అమ్మా ఎల్లమ్మ, కలియేడు మేడలకు వచ్చినాక తండ్రి పేరు చెప్తున్నావు, ఇప్పుడన్న చెప్పవమ్మా.
రామ రామ పరశురామ.
రామ రఘునందన.
అలలలలలలా, అమ్మవారి ఎల్లమ్మ దేవి. అటువంటి కనుకనేమి అమ్మవారు రేణుక ఎల్లమ్మ
అరే
కానీ ఏడు మెడల్లో పోయినాక రామ పరశురామ తండ్రి పేరు అడుగుతున్నావు, తండ్రి పేరు చెప్పమంటున్నావు.
అవును అమ్మా చెప్పవమ్మా.
అలనాడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ అటువంటి కనుక ఆలోచన చేసింది.
ఆహా
కారణంలో పుట్ట మీద అటువంటి కనుక నేను జమదగ్ని రాజు మరణమైనప్పుడు బాబా ఎల్లమ్మ 12 12 24 ఏళ్ళ దాకా నన్ను చంపిన పాలువాని పేరు చెప్పదు, నా పేరు చెప్పొద్దు అన్నాడే.
అరే
ఇవాళ చూడవద్దు నా కొడుకు 12 ఏళ్ళ కొడుకు అయిన పరశురాముడైనా
ఆహా
ఇంకా 12 ఏళ్ళు నేను ఏమంటే బొంగార, 12 ఏళ్ళు నేను ఏమంటే చెప్పవాలే.
అరే
ఇంకా 12 ఏళ్ళు నా కొడుకుతో నేను ఏమంటే బొంగార, నా కొడుకు చేతులలో తప్పించుకోవాలని చెప్పి ఎల్లమ్మ
దైవమా
కొడుకా పరశురామ
అరే
మీరు సక్షణ పుట్టినారు మా నాయనో,
సత్యాన పుట్టినారు మా నాయనో,
సక్షణ పుట్టినారు పరశురామ,
సత్యాన పుట్టినారు పరశురామ,
సత్యవంతులున్నారు రా రామయ్య,
సత్యవంతులున్నారు రా రామయ్య,
వరాన పుట్టినారు కన్న కొడుక,
పురాణ పుట్టినారు కన్న కొడుక,
వరభక్తులున్నారు రా పరశురామ,
వరభక్తులున్నారు రా పరశురామ,
తప్పు నేను వేయలేదు కన్న కొడుక,
తప్పు నేను వేయలేదు కన్న కొడుక,
నేరము వేయలేదు పరశురామ,
నేను వేయలేదు పరశురామ,
దొంగను కాలేదు కొడుక నారాయణ,
దొంగని కాలేదు రా నాయన,
లంగను కాలేదు కొడుక పరశురామ,
లంగని కాలేదు రా పరశురామ,
పాలివాని ఊడలేదు నారాయణ,
కాలివాణి కూడా లేదు నా నాయన,
పట్టకున తప్పలేదు పరశురామ,
ప్రాతిక తప్పలేదు పరశురామ,
జ్ఞాతివాని ఊడలేదు కన్న కొడుక,
నాటివాణి కూడా లేదు కన్న కొడుక,
నీతి తప్పలేదు రామయ్య,
నీతి తప్పలేదు రామయ్య,
తప్పు నేను వేయలేదు పరశురామ,
తప్పు నేను వేయలేదు పరశురామ,
కొడుకు మీరు సత్యాన ముట్టినారు నానాయన,
సత్యాన పుట్టినారు నా నాయన,
సత్యవంతులున్నారు రా పరశురామ.
సత్యవంతులున్నారు రా పరశురామ.
కొడుకా రఘునందన.
అమ్మా రేణుక.
సత్యాన పుట్టినరు మీరు సత్యవంతులు రామా.
అమ్మా రేణుకాదేవి ఏమంటే?
రామా.
అమ్మా మేము సత్యాన పుట్టినాం అంటున్నావా?
అవును కొడుకా.
పర్వాలేదు ఎల్లమ్మ దేవి.
ఆహా.
కాలాన కంచివేరు పట్నం లోపల రెండు మహిళలు బల్లె వాళ్ళు కనుకనేమి మీ తల్లి రేణుకా ఎల్లమ్మ కోమటో నుండి కాడ కొబ్బరి బెల్లాన్ని గన్నదన్నరే. ఎంత మంచి మాట అమ్మ, సత్యానము మమ్మల్ని కన్ననంటున్నావు.
ఆహా.
సరే పర్వాలేదమ్మా, నా చెల్లెలు కూడా సిరియాల గౌరమ్మ 7 ఏళ్ల బాల ఉన్నది. చెల్లెలు సిరియాల గౌరమ్మకు సత్యాన ఓ కొడుకన్న బిడ్డ ముడితే ఆ పిల్లవాడు నాకు మేనల్లుడు అవుతున్నాడు కదా.
రామా. అవును రామా.
ఆ పిల్లవాడిని తీసుకొని కాలార కంచివేరు పట్టణంలో బల్జోల చూపించవరే పల్జీలారా, నా చెల్లెలు సిరియాల గౌరమ్మకి ఎట్లా సత్యాన కర్మము కలిగిందో మేము కూడా మా తల్లికి సత్యాన పుట్టినమని చెప్పి ఎల్ల రాజుల మెప్పించి రేణుకాదేవి అయ్యి కండ్రవాయుధం చేత 7 మంది తలపన్ను చెట్టా చెట్ట ఎగరగొట్టి చెలనాటి కాశీల గొడ్డలు కడిగొచ్చి నీ గంగల దానా మాడేదా రామవ రామ గంగల దానా మాడేదా దేవి ఎల్లమ్మ.
ఓహో. ఆహా. దేవి ఎల్లమ్మ
సత్యం ఎట్లా ఉంటాదో నాకు చెప్పరాదే.
చోట ఉండాలో నాకే పరాలే.
నా చెల్లెలు సిరియాల గౌరమ్మ గలనాడు నువ్వు చేసే గంగల తాను అనిపిస్తా సత్యాన ఓ కొడుకన్న బిడ్డన్న పుట్టాలే.
రామ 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 రామ
ఆ సత్యమన్న సంగతి నికము వదలవాలే.
మన సమాధి వదలవాలే.
అమ్మా రేణుకాదేవి సత్యం ఎట్లా ఉంటుందో చూపవమ్మా.
రామ ఇంటవు రాముడు రామ రామ రామయ్యో రామ పరశురామ.
రామయ్యో అమ్మా ఎల్లమ్మ.
గుమ్మడికాయలని గుడ్లు ఇప్పంగా, మెడికాయలని మెడలు ఇప్పంగా, నీ అరుబాటానికి నీ గాతమాతకు భయపడి నేను సక్షణ పుట్టినని చెప్పిన రామ. మీరు గట్ల పుట్టలేదు కొడుకో పరశురామ.
మరి ఎట్లా ఉంటావమ్మా?
గంగా యమున అటువంటి గంగ సరస్వతి మూడు గదులు కలిసిన చేట
ఆహా
సుడిగుండం ఏర్పడ్డది. సుడిగుండం ఏర్పడ్డప్పుడు సుడిగుండం లోపల నా యొక్క సక్షణ నిలబడి దోషితలు నిలబట్టుకొని
ఆహా
దోషితలు నిలబడుకొని ఉదయం వేళ లోపల సూర్యుడు ఉదయిస్తూ ఉండంగా
అరెరెరెరెరే.
ఆ సూర్యకిరణాలు పడ్డ నీళ్లను తాగినప్పుడు రామ పరశురామ,
ఆహా
నా గర్భము లోపల అండ వేరుపడి అండ లోపల పిండ వేరు పడ్డాది నా కొడుకు రామయ్య,
పిండ వేరు పడ్డాది నా కొడుకు రామయ్య,
పిండ వేరు పడ్డాది భార్య రామయ్య.
పిండ వేరు పడ్డాది భార్గవ రామయ్య.
అట్లా మీరు పుట్టిండ్రు నా కొడుకు రామ స్వామి.
అట్లా మీరు పుట్టిండ్రు నా కొడుకు రామస్వామి.
తప్పు నేను వెయ్యాలేదు, నేరవల్ల వెయ్యాలే.
తప్పు నేను చెయ్యలేదురా, నేనేమి చెయ్యలేదు.
కొడుక పరశురామ సూర్యకిరణాలు పడ్డ నీళ్ళు తాగినందుకు అటువంటి కనుక మీరు పుట్టిండ్రు కాబట్టి సూర్యుని వరానా మీరు కూడా పుట్టిండ్రు.
సూర్యుని వరాన మీరు కూడా పుట్టిండ్రు.
సూర్యుని వరానా మిమ్మల్ని నేను కన్నారా.
సూర్యుని వరాన మిమ్మల్ని మీరు అన్నారా.
కొడుక పరశురామ అని చెప్పి అమ్మవారు రేణుక ఎల్లమ్మ పరశురాముతో చెప్పుతున్నది.
ఆ రామ ఓ రామ అయ్యో జరగ రామ.
పంచదేవత ఎల్లమ్మ పరమ కళ్యాణి
పంచదేవతెల్లమ్మ పరమ కళ్యాణమ్మ రేణుక.
రామా
ఏమంటివి ఏమంటివి నాడు కలిగినేమి మూడు గంగలు కలిసేది సంగమానది లోపల తాను ఆడుతున్న దోశలను నీళ్లు తీసుకొని సూర్యునికి అర్పితం ఇస్తా ఉంటే ఆ సూర్యకిరణాలు వచ్చే ఇలా అటువంటి దోశలు పట్టే ఆ నీళ్లు నీరు తాగినందుకు నాడు సత్యాలం ఏం ముట్టినమంటున్నవా?
ఆహా
అయితే ఆ సూర్య భగవాను కొడుకులం మేమన్నట్టుగా.
అవును కుమారా.
అమ్మా అమ్మా రేణుక ఏమంటివి?
రామా రామా పరశురామ రామా
ఉదయం బ్రహ్మ స్వరూపము, మధ్యాహ్నం మహేశ్వర స్వరూపము, సాయంత్రము సదావిష్ణు స్వరూపము. నేర్వల మీద ఉదయించి కాలారుదులు నిలిపే కత్తరి మా తండ్రి మాకు చింతే ఉందే. ఇప్పుడే నాడు కలిగిన వేగాన సూర్యమండలం వెళ్ళిపోయి సూర్యుని గడగడ గడగడ వాడిని కత్తెర జుంపాలు పట్టి నాడు కంచిపేరు నగరం దూరకొచ్చి ఆ ఏడుగురు పల్లెవాడ దగ్గర వెళ్ళిపోయి నాడు సూర్యుని గర్భాన పుట్టినమని చెప్పి గర్వంగా ఎల్ల రాజుల మెప్పించి ఏడు మంది తలబళ్ళు కొడతానమ్మా ఎల్లమ్మ సూర్యమండలమే వెళ్తానంటాడే. సూర్యుడిని పట్టుకొస్తానంటుడు రామయ్యో. అలనాడు అయోధ్యగిరి పట్టణంలో మాంధాత చక్రవర్తి అలనాడు ధనుర్బాణాలతోటి మెట్లు కట్టి ఢమడములు కట్టినట్టుగా ఢమడములు కట్టేదా ఎల్లమ్మ, ఢమడములు కట్టేదా ఓ రేణుక. సూర్యమండలం వెళ్ళేదా రేణుకమ్మ. సూర్యమండలానికి వెళ్ళిపోయిన నాడు కనుకనేమి సూర్యమండలానికి బాణంతో మెట్లు కట్టి సూర్యుడు పట్టుకొచ్చిన నాడు కంచివేరు పట్టణంలో పల్లీలో చూపిస్తానే. సెలవు నాకు పెట్టావే రేణుకమ్మ, ఆజ్ఞ నాకు ఇవ్వవే రేణుకమ్మ.
ఆజ్ఞ నాకు ఇవ్వవే రేణుకమ్మ.
నల్లవాడు నామాల గలవాడు చెంగు చక్రాలు పిలకిటాలు బంగారు మేడి మీ సపక్కల బయట ప్రాణాలకు ఉత్తర ప్రాణాలకు దక్షతాలు పుట్టిండు క్షత్రియ నాడ చెన్నాటానికి పుట్టిండు రాముడే. కసివలంబుల కరమ్మునాను విసుంటరావే తురమ్మున. కసిమసలకలు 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 కరమ్మునాను విసుంటరావే. ఎవరనుకుంటివి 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 ఏమనుకుంటివి కంటకము కలిగించలనే.
ఏమనుకుంటే కన్నడలో కలించరే.
చక్రముఖ వరుండని పుజడపటు బలుండని పరశురాముడు.
సింగర
కసిమసలకలు నువ్వు విసుంటరావే దూరమునా.
కసికి సమాని కరంగురను సుందరావే దురమ్మున.
సకల రాజవేద పురణ సమన సాలాంత సమోరాన సువర్ణమయ గుడ్డమున దాపిన ఈ గండ్రవాయుధం చేత 7 మంది తలపల్లి చెట్ట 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 ఎగరగొట్టి కాశీల గొడ్డలి గడిగల నాడు నా ప్రకృతి వెళ్ళిపోతానంటాడు రాముడే. ఆ కసీదలమ్మల కరమ్మునాను విసుంటరావే దూరమునా.
సుందరావే దురమ్మున.
ఎవరనుకుంటివి ఏమనుకుంటివి కంటకోము కలిగించవే.
ఎవరనుకుంటే ఏమనుకుంటే కొండకు ధరించమే రామా.
అమ్మా రేణుక ఫలమమ్మా, సూర్యమండలానికి మెట్లు కడతా డమడమలు కట్టి సూర్యుడు పట్టుకొస్తానమ్మా.
అలలలలలలా అమ్మవారి ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ దేవుడు
అమ్మా సూర్యుడు మా తండ్రి కాదా?
రామా పరశురామ.
సూర్యుడి గర్భాన ఉంటలేదా?
ఏదో అటువంటి కనుకరేమి నాకు నీ గాతమతలకు భయపడి సూర్యుని వరాన పుట్టిండ్రని చెప్పిన గాని
అమ్మ రేణుగా ఎల్లమ్మ ఆపద వచ్చినప్పుడు కాళ్ళు పట్టుకుంటావు, ఆపద తప్పినాక రాళ్ళు పట్టుకుంటావు, రంకు చేసి పంపుతున్నవే. రంకు చేసి పంపుతున్నవే దేవి నాయమ్మ,
రంగు చేసి పంపుతున్నవే దేవి ఎల్లమ్మ,
ఆడి ఉన్నావే రాణి నాయమ్మ.
నువ్వు రంగులాడుతున్నావే రాణి ఎల్లమ్మ.
అమ్మ రేణుకా ఎల్లమ్మ ఇన్ని జలం లోపల మరి తండ్రి లేని పిల్లలు ఎవరున్నారు? మరి ఎవరో ఫలాని వాడన్న పేరు చెప్పవమ్మా. ఎడ్డోడైనా నా తండ్రే, గుడ్డోడైనా నా తండ్రే ఎల్లమ్మ.
రామ రామ రామ
అమ్మా రేణుకాదేవి, ఒకవేళ నీకు లగ్గము కాక ముందుకు ఎవడన్నా నీ చేయి పట్టి ఇట్లా తెలిసినా, చేతులు లేని తొట్టవాని కన్నవా, కాలు లేని కుంటి వాని కన్నవా, కన్ను అయిన అందరికి కన్నవా, కులాల కులహీనుడికి కన్నవా?
రామ రామ కొడుకా కొడుకా
అమ్మా ఎవరైనా మా తండ్రే కదమ్మా. పసుల వన్నెలు వేరైన పారన్న ఒక్కటే, జాతులు నీతులు వేరైన జన్మమంతా ఒక్కటే. వాడిని కోస్తే రక్తం గారదు, ఒకరిని కోస్తే పాలు గార. ఈ పంచభూతాలు ఈ మానవ జన్మ లోపల నిమిడి ఉన్నాయి.
ఆహా
ఫలానా వాడన్న పేరు చెప్పవమ్మో. ఏ వాడైనా పర్వాలేదు, వాడిని పట్టుకొచ్చి నీకు లగ్గము కాకపోతే ఇంతమంది జనం లోపల నీకు కళ్యాణం చేసి మా తండ్రిని వేసుకొని కంచివేడి పట్టణం లోపల ఈ బల్లె వాళ్ళకు చూపించి, ఒరే మాయవలారా, ఏమంటారు ఏమంటారా మూర్ఖులారా, మతిమోతులారా, పిచ్చి మూర్ఖులారా, ఇతడు మా తండ్రిని చెప్పి ఎల్ల రాజులు మెప్పించి గండ్రవాయుధంతో తలపళ్ళు కొడతానే.
రామ ఆహా
అతడైనా పర్వాలేదు, తండ్రి పేరు చెప్పమంటుండు రాముడు.
అలలలలలలా అడవిల్ల ఎల్లమ్మ గురుడు
రామ పరశురామ మీరు అట్లా ఉండలేదు. పూర్వకాలమందు నాడు కన్న భ్రమల కన్నా సాధన భ్రమలు పెద్ద. ఈ పూర్వకాలమందు మీరు లమ్మడోల పిల్లలు, లమ్మడోల పిల్లలు రామానాయన.
పిల్లలు రామానాయను అమ్మడి వాళ్ళ పిల్లలు రా
లంబడోళ్ళ పిల్లలు రారా రాముడా,
కన్న బ్రహ్మాల కన్నా రామయ్య,
కన్నా రామయ్య,
చేసిన బ్రహ్మలు పెద్ద అంటారు.
తెలిసిన బ్రాహ్మణులు పెద్ద అంటారు.
నా పిల్లలు కాదురా పరశురామ,
నా పిల్లలు కాదురా పరశురామా,
మీరు లంబడి వాళ్ళ పిల్లలు రా రామయ్య.
లంబడోళ్ళ పిల్లలు రారా రామయ్య.
రామా పరశురామ. ఉత్తరాన దక్షిణాన నాలుగు రాజాలు.
అమ్మా రేణుకాదేవి, అమ్మా అమ్మా, ఏమంటివి ఏమంటివి?
రావా రావా రావా, మీరు లంబడోళ్ళ పిల్లలు కొడుక.
ఇవాళ రోజు నాడు ఓసారి సత్యానందం, ఒకసారి లంబడోళ్ళ పిల్లలు అంటున్న వల్లమ్మ. లంబడి వాళ్ళ పిల్లలమైతే లంబడోళ్ళ అయితే తల్లిదండ్రి కారా?
ఆహా, తల్లిదండ్రి కుమారా,
లంబడి తండారు నాకేదు బావే,
లంబడి దండాలు నాకేదు పావే,
లంబడి తండారు నాకేదు బావా.
దండాలు నాకేదు పావే,
భార్గవరాముడు బాలారామయ్య,
రాముడు బాలారామయ్య,
గా తండాలెక్కడ దారి చెప్పావే,
తండా తండా దారి పావే,
లంబడి తండాకు దారి చూపావే.
తండాకు దారి పావే.
లంబడి తండ వెళ్ళిపోయి నువ్వు చూపించిన లంబడి వాళ్ళు పట్టుకొచ్చి కాలాన కంచివేరు పట్టణం లోపల పట్నం గెలిచనమ్మో.
బాలకుమారాజా
అరానాముడు భార్గవరాముడే. అమ్మా లంబడోళ్ళ తండలు ఎక్కడున్నాయో చూపమమ్మా.
రామా పరశురామ,
లంబడి వాళ్ళ తమ్ముడు పోయి ఏమి చేస్తారంటున్నావా?
ఏం చేస్తావు కుమారా?
లంబడి వాళ్ళు నువ్వు ఎవరిని చూపిస్తావో వాళ్ళని పట్టుకొస్తా తల్లి.
ఏం చేస్తావురా?
వాళ్ళని పట్టుకొచ్చి కారణ కంచివేరు పట్టణంలో బల్యలు చూపించి బల్య వాళ్ళకు వీళ్ళు మా తల్లిదండ్రులని చెప్పి
నువ్వే మా తండ్రి, నువ్వే మా తల్లివని తల్లి పేరు తెలుసు
లంబడి వాళ్ళ కొడుకులమని చెప్పి నాడు ఎల్ల రాజులు మెప్పించి గర్వంగా 7 మంది తలపళ్ళు కొడతానే. అమ్మా రేణుకాదేవి, ఎవరనుకుంటివి ఏమనుకుంటివి?
రామా.
పరశురాముడు అంటే సామాన్య పోడు అనుకుంటివా?
నువ్వు కాదు కొడుకు, అమ్మో
మచ్చే కూర్మ వరహనారసింహమూర్తిని నా ప్రతాపం ఎరుంగలేక వరుంగుచుంటివా?
రామా.
అమ్మా మత్స్య రూపమున సోమకుణ్ణి, కూర్మ రూపమున మందరగిరిని, వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి, నరసింహ రూపంలో హిరణ్యకశిపుని ప్రేమార్చిందరంగలేక మురుంగుచుంటివా రేణుక?
ఆహా
అమ్మా రేణుక, లంబడి తండలు జాడలపోయే.
రామా, అన్నంత లోపల అమ్మవారి ఎల్లమ్మ గురుడు
అలలే
కొడుకా పరశురామ, మీరు మూల నక్షత్రాన మూడో ప్రాణ పుట్టిన మూల మూల గాలిపోతుంది, వాడ నక్షత్రాన పుట్టిన వాడవాడ గాలిపోతున్నది.
అమ్మా రేణుక, అలలే
మీరు పుట్టిన గడియ లోపల లంబడి తండ లేదు కొడుకా పరశురామ. లంబడి తండ గాయకత్తర కలిగింది, లంబడి తండ మాయమైపోయింది, మరణమైపోయారు.
ఏమంటివి ఏమంటివి? ఒకసారి లంబడి వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు ఇలా లంబడి వాళ్ళు ఎక్కడుందంటే లంబడి వాళ్ళు లేరు. మూడు నక్షత్రాలు మూడో పాదాన ఉడితే ఆ లంబడి తండ గాలిపోయింది, మీ తల్లిదండ్రి మరణం అయిపోయింది అంటున్నావా?
అవును రామా పరశురామ.
అమ్మా రేణుకాదేవి, వాళ్ళు మరణమైనా పర్వాలేదు, వాళ్ళని బొందలు పెట్టిండ్రా కాసము చేసిండ్రా,
రామా వందలు పెట్ట
బొందలు పెట్టిండ్రా కాసము చేసిండ్రా. ఇంటము నా తల్లి దేవి ఎల్లమ్మ,
నా తల్లి దేవి ఎల్లమ్మ,
ఇంటము నా కొడుక బాలారామయ్య.
రాముడా
బొందలు కూడా వాళ్ళని పెట్టిండ్రు,
వాళ్ళను పెట్టి
బొమ్మలు పెట్టి వాళ్ళనైనారా ఆ బొందలు పెట్టిండ్రు కొడుక పరశురామ.
వాళ్ళని వేసిరి.
బొందలు పెడితే ఏం చేస్తావు? కాసం పెడితే ఏం చేస్తావు?
అమ్మారి రేణుకాదేవి, ఒకవేళ లంబడి వాళ్ళు మరణమైపోయినాక వాళ్ళని బొంద పెడితే ఆ బొందల మీదకి వెళ్ళిపోయి బొందల మీద మట్టి తీసుకొని మట్టితోటి రెండు బొమ్మలు వేసి యమధర్మరాజును పిలిపించి ప్రాణ దానవ పోసి మా తల్లిదండ్రుని మళ్ళీ లేపి కంచి వేరే పట్టం లోపల బల్య వాళ్ళ చూపించి 7 మంది తలపండ్లు కొట్టి కాశీల గుడ్డలు గడి గంగల తానమాడి నీ చేత భోజనము చేసదానే,
రామా రామా ఏమో నీ చేతి భోజనము చేసినావే
నీ చేత భోజనము చేసదానే, లంబాడి వాళ్ళ పొందాలేడున్నాయో.
తల్లి గడగడ మనకబట్టే గారేనుక
అయ్యయ్య నాయ కొడగా నా రాముడా,
అయ్యో నాయ కొడుక రామయ్యో,
అయ్యయ్య నాయ కొడగా రామయ్యో,
బొందాలు పెట్టలేదు కన్న కొడుక,
వారిని పొందాల పెట్టలేదు నాయన.
కాస్త దహనం ఏసిండ్రు కొడుక,
కాశాదహనం వల్ల ఏసేని కొడుకు,
కాస్త దహనం వల్ల ఏసిండ్రు రామా.
కాశాదహనం వల్ల ఏసిందు నాయనా.
ఇంటవు రామా రామా పరశురామా
అమ్మా రేణుకాదేవి, వాళ్ళని పొందబెట్టలేదు. అలనాడు కాలాన కంచివేరి పట్టం లోపల బల్లె వాళ్ళన్న మాటలు నువ్వు బొంకేటి బొంకుడు నిజమనిపిస్తున్నదే.
రామా.
ఒకసారి లంబడోళ్ళ పిల్లలన్నవు, లంబడోళ్ళ పొందబెట్టలేదు, కాసం వేస్తుందంటున్నావా?
అవును కొడుక
సరే పర్వాలేదు, ఎల్లమ్మ వాళ్ళ కాసం పెట్టిన దగ్గర తీసుకుపోతే కాసం కాడికి పోతున్నా, కాసం మీద పూర్తి తీసుకొని నేను బూడిది బొమ్మలా వేస్తున్నానే. పూర్తి బొమ్మలు వేసి యమ ధర్మరాజుతోటి ప్రాణ జీవము పోపించి మా తల్లిదండ్రులు మళ్ళా లేపుతానమ్మా.
రామా పరశురామా,
వాళ్ళ కాసం ఏడున్నదమ్మా?
వాళ్ళ కాష్టం అడుగుతున్న వాళ్ళ కాష్టం కాడ నాకు తెలియదురా. ఒక్కొక్క ఇంటికి నడవచ్చింది వాళ్ళ నాయన అంతకు కొడుకు ముందుకు వచ్చినాయి
ఆహా,
కొడుక పరశురామ. అటువంటి కనుక కంటి చూపు తక్కువైంది, వాళ్ళ కాష్టం పెట్టిన జాగ్రత్త నాకు తెలియదు కొడుక.
అయినా వాన కొట్టి వరద వారొచ్చు, కాష్టం మీద బూడిద ఇన్ని రోజులుందా కొట్టుకపోవచ్చు అంటావు.
కొట్టుకుపోయింది.
అమ్మా, ఆ కాసం పెట్టిన దగ్గర ఒక చెట్టు మొలవలేదా, ఒక వృక్షం అన్న విరవలేదా?
రామా రామా
ఏదన్నా ఒక చెట్టు గిట్ల ముట్టినట్టు ఉంటే ఆ చెట్టుని గండ్ర తోటి నరికి చెక్క బొమ్మలు వేస్తున్న తల్లి. చెక్క బొమ్మలకు జీవం ఓపించి కంచి వేరు పట్నం పోయి బల్లెవాళ్ళ చూపించి నేను కాశీలోన గొడ్డలు కడిగేదా, గంగల కూడా తాళమాడేదా.
ఆహా ఆహా కాశీలోనా గంగలు గంగాలోనా తాళమాడేరా.
నా తల్లి రేణుకెల్లమ్మ లంబాడోళ్ళ జాడా చెప్పమ్మా.
అయ్యో నా తల్లి రేణుకెల్లమ్మ లమ్మడి వల్ల జడలు చెప్పమ్మా.
అమ్మా రేణుకాదేవి, ఫలమమ్మా లంబడి వాళ్ళ పట్నం పోదాని, నెల్లూరు పట్నం ఎక్కడున్నదమ్మా, లంబడి వాళ్ళ జాడ చెప్పవమ్మా.
రామా రామా పరశురామా,
ఆహా,
ఎక్కమంటే ఎద్దు కోపము, నడవమంటే గుడ్డు వారి కోపమే అమ్మా. తండ్రి పేరు చెప్తే నా నాదునితోనే బాధ ఉంది, చెప్పకుండా నా కొడుకు పరశురాముడితోనే బాధ ఉన్నదమ్మా.
ఏ మండపం కదా నా కొడుకు పరశురాముడు కాకెమ్మడి కర్ర పిట్ట పడ్డాడు, నా ఎమ్మడి పడ్డాడు నా కొడుకు రాముడు రామయ్య. ఏమంట చెప్పాలని చెప్పి అమ్మవారు రేణుక ఎల్లమ్మ.
అరడే చడివాన నది సాగరాన నీ పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బందిగాన.
నది సాగరాన
నీ పడలేను ఈ పాడు బాధ,
పడలేను ఈ బందిగాన.
అయ్యయ్యో నే దైవమా,
అయ్యయ్యో నే దైవమా,
అవని ముందు కాలమా,
అవని ముందు కాలమా,
తప్పు నేను చెయ్యలే,
తప్పు నేను చెయ్యలే,
నేరమేమీ చెయ్యలే,
నేరమేమీ చెయ్యలే.
ఓ సూర్య చంద్రాదులారా, మీరైనా దయ చూడలేరా, మీ దరికి నన్ను చేర్చుకోరా. జడివాన
సాగరాన.